మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా గుండెపోటు మరణాల్లో 50% పైగా అధిక రక్తపోటు కారణంగానే సంభవిస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాలు చెప్తున్నాయి. మరి ఆ ముప్పును నారింజ పండు తప్పిస్తుంది. నారింజ పండులో ఉండే పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మూత్రపిండాల్లో రాళ్లను ఏర్పడకుండా నారింజ మనకు ఎంతో మేలు చేస్తుంది. నిమ్మపండు కన్నా ఉత్తమమైంది నారింజ. నిమ్మలోని గుణాలతో పాటు తీపి అనే అదనపు గుణం నారింజకు ఉంది. నారింజ పండు కఫ, వాత, అజీర్తి సమస్యలను పోగొడుతుంది. మంచి జీర్ణకారి, శరీరానికి బలం, తేజస్సు కలిగిస్తుంది. నారింజ పండు తింటే మూత్రం చక్కగా జారీ అయ్యేలా చేస్తుంది. నారింజ పండులో dietary fibre, iron, vitamin C, vitamin A, vitamin B1, sodium, calcium, potassium, folic ఆమ్లం, మెగ్నీషియం దండిగా ఉంటాయి. నారింజ పండును తినటం వల్ల కంటి చూపును రెట్టింపు చేస్తుంది. దృష్టిలోపాలు ఉన్నవారు తరచూ నారింజ పండును తినటం చాలా మంచిది. 10 స్పూన్ల నారింజ రసం తాగితే మనిషికి ఒక రోజుకి కావలసిన విటమిన్ సి లభిస్తుంది. నారింజ పండు తినటం వల్ల అన్ని అవయవాలకు రక్త సరఫరా జరిగేలా చేస్తుంది. బ్రెయిన్కు అందాల్సిన రక్త ప్రసరణను అందించి బ్రెయిన్ షార్పుగా పనిచేసేలా చేస్తుంది. చదువుకునే పిల్లలు తరచూ నారింజ పండ్లు తినటం వల్ల చదివింది ఎక్కువ కాలం గుర్తుండేలా సహాయం చేస్తుంది. నారింజలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది దేహధాతువుల్లో సులభంగా కలిసిపోతుంది. ఇది మన ఎముకలను దృఢంగా గట్టిగా మార్చుతుంది. నారింజ పండు తినటం వల్ల ఆహారనాళాల్లో విషక్రిములు చేరకుండా నిరోధిస్తుంది. నారింజ పండులో ఉండే బీటా కెరోటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని కణజాలాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మన శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ను తీసివేసి వీటి వల్ల చర్మం దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే కాల్షియం దంతాలను, ఎముకలను దృఢంగా చేయటంతో పాటు రక్తాన్ని శుద్ధి చేయటంలోనూ రక్త ప్రసరణ అన్ని అవయవాలకు జరిగేలా సహాయం చేస్తుంది. ఫలితంగా గుండె పనితీరు మెరుగుపడుతుంది. గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. కొంతమందికి ఉదయం లేవగానే బద్ధకంగా ఉంటుంది. నారింజ పండును తరచూ తింటుంటే బద్ధకాన్ని దూరం చేస్తుంది. గర్భిణీ స్త్రీలకు నారింజ ఎంతో సహాయం చేస్తుంది. ఇందులో ఉండే ఫోలిక్ ఆమ్లం బిడ్డకు మరియు సుఖప్రసవానికి ఎంతో దోహదపడుతుంది. నారింజ పండు తింటే జలుబు చేస్తుందంటారు, కానీ ఇది అసత్యం. ఇందులో ఉండే విటమిన్ సి మన రోగనిరోధక శక్తిని పెంచి జలుబు దగ్గును తగ్గిస్తుంది. తరచూ నారింజ పండు తింటుంటే ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంచుతుంది. ఇందులో ఉండే డైటరీ ఫైబర్ శరీర పోషణకు, రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గించేందుకు సహాయం చేస్తుంది. నారింజ పండు మన శరీరంలో క్యాన్సర్ కారకాలను నిరోధించి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే ఫోలేట్ ఎర్ర రక్త కణాలను వృద్ధి చేసేలా సహాయం చేస్తుంది.
ఎవరైతే తరచూ నారింజ పండును తింటారో అలాంటి వారి వయస్సు కనుగొనటం చాలా కష్టం. వయసు తక్కువ వారిలా కనిపిస్తారు. శరీరంలో అధిక కొవ్వు ఉన్నవారు లేదా కొవ్వు పదార్థాలు అధికంగా తీసుకునేవారు నారింజ పండు తినటం లేదా రసం తాగటం వల్ల ఇందులో ఉండే లిమోనాయిడ్స్ అధిక కొవ్వును తగ్గించి ఎంతో సహాయం చేస్తుంది. ఇందులో ఉండే పీచు పదార్థం శరీరంలో కొవ్వును కరిగించి రక్తంలో షుగర్ శాతాన్ని అదుపులో ఉంచుతుంది. యుక్త వయసులో ఆడపిల్లలకు మగపిల్లలకు ముఖంపై మొటిమలు ఇబ్బంది పెడుతుంటే నారింజ పండ్లను తింటుంటే మొటిమలను పోగొట్టి చర్మాన్ని కాంతివంతంగా మార్చుతుంది. అదేవిధంగా నారింజ పండు రసాన్ని మొటిమలపై అప్లై చేస్తే మొటిమలు పోతాయి. నారింజ పండు తొక్కలను నీడలో ఎండబెట్టి మెత్తగా పొడి చేసి పెరుగుతో కలిపి ముఖానికి లేపనంగా రాసుకొని 10 నిమిషాల తరువాత చల్లటి నీటితో కడిగేస్తే ముఖం మీద ఏర్పడిన మృతకణాలు పోయి ముఖం కాంతివంతంగా మారుతుంది. ముఖంపై మొటిమలు పోతాయి. శృంగార సమస్యలు ఉన్నవారు నారింజ పండు తినటం చాలా మంచిది. ఇది పురుషాంగానికి అందాల్సిన రక్త ప్రవాహాన్ని అందించి సహాయం చేస్తుంది. నారింజ పండ్లను రోజుకు 3 పండ్ల వరకు తినొచ్చు. కొంతమంది శరీరతత్వాన్ని బట్టి నారింజ పండు తింటే పడని వారు తినకుండా ఉండటమే మంచిది. నారింజ పండును ఎప్పుడైనా దంతాలు శుభ్రం చేసుకున్న వెంటనే తినకూడదు. అదేవిధంగా దీని రసాన్ని చాలాసేపు నోట్లో ఉంచుకోవటం చేయకూడదు. అలా చేస్తే పంటిపై ఎనామిల్ పొర దెబ్బతిని దంతాలకు హాని కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.